శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలముగా ఉన్నాడు. నిత్యము ఉండు బాహువులు నీ క్రింద నుండెను అని చెప్పబడుచున్నది మాట. ఆయన బాహువు క్రింద నుండెను అంటే దేవుడు నిన్ను ఎత్తి పట్టుకుంటున్నాడు, నిన్ను లేపుచున్నాడు. ప్రతి విషయములో పడిపోతున్నా, తప్పిపోతున్నా ప్రతి విషయంలో ఆయన బాహువులు నిన్ను లేపుతూ లేపుతూ ఆయన సహకరిస్తూ సహాయము చేస్తూ. కారణం ఏమిటో తెలుసా? ఆయన నిత్య నివాసమైన సంఘములో నీ ఉంటూ ఉన్నావు. ఆయన బాహువు నిత్యము ఉంటూ ఉన్నవి. కొద్ది కాలం అనేదే కాదు, ఈ భూలోకంలో నీవు జీవించిన జీవిత కాలం నువ్వు ముప్పై సంవత్సరాలు ఉంటావు, నలభై సంవత్సరాలు ఉంటావు, డెబ్బై సంవత్సరాలు ఉంటావు, ఎనభై సంవత్సరాలు ఉంటావు. నీవు జీవించిన జీవిత కాలము అంతా కూడా ఆయన బాహువులు నీ క్రిందన ఆయన అమర్చి పెట్టాడు. ఆ సదుపాయం అంతా కూడా ఆయన కలుగు చేసేసాడు. దేవునికి స్తోత్రం.